Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో ఇండిపెండెన్స్ డేకి చేసిన స్వీట్ రెసిపీని అయితే వీడియోలో చూపించబోతున్నాను. చాలా క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకునే sweet recipe just two ingredients ఏ విధంగా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. అదేవిధంగా మనకి ఇండిపెండెన్స్ డే అనగానే ఫస్ట్ ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తాము, దాని తర్వాత మన జాతీయ గీతాన్ని పాడుతూ ఉంటాము. జాతీయ గీతాన్ని పాడుతున్నాం కానీ ఎంతమందికి ఇందులోని అర్థం అనేది తెలుస్తుంది. దానికోసం అయితే ఈ వీడియోలో మన జాతీయ గీతం యొక్క మీనింగ్ అనేది తెలుసుకుంటూ మనం ఈ జాతీయ గీతాన్ని చూద్దాము. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. లై వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. Please support me friends. First అయితే మనము ఈ జాతీయ గీతం యొక్క మీనింగ్ తెలుసుకుందాం. జన అంటే ప్రజలు, గణ అంటే సమూహం, జన గణ మన మనసులో అధినాయకుడా అంటే మన స్వతంత్రం తీసుకొచ్చిన అధినాయకులు అందరికీ, జయ హే అంటే విజయం మీదే అని అంటున్నట్టు, భారత భాగ్య విధాత అంటే భారతదేశానికి భాగ్యం, మన భోగభాగ్యాలు అనేవి స్వతంత్రం రావడం వల్ల వచ్చింది కాబట్టి భోగభాగ్యాలు ఇచ్చిన విధాత అని ఇక్కడ అర్థము. దాని తర్వాత పంజాబ్ పంజాబ్ సింధీ, గుజరాత్ అనే రాష్ట్రం, మహారాఠీ మరాఠీ అనే లాంగ్వేజ్ ఉన్న మహారాష్ట్ర, ద్రావిడ ఉత్కల వంగ అంటే ద్రావిడ అంటే మనం ఉండే సౌత్ ఇండియాని ద్రావిడులు అంటారు. అంటే సిక్స్ లాంగ్వేజెస్ తెలుగు, మలయాళం, తమిళ్, కన్నడ, తులు, కొడగు అనే సిక్స్ లాంగ్వేజెస్ ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని సౌత్ ఇండియన్స్ అంటారు. ఈ ద్రావిడులు అంటే మనల్ని ఉద్దేశించి చెప్పిన ఈ వాక్యం. కేరళ అంటే ఒరిస్సా ప్రాంతంలో ఒరిస్సా లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళని, వంగ అంటే బెంగాలీ మాట్లాడే వాళ్ళని బెంగాలీ వాళ్ళని వంగ అని ఇక్కడ వ్యాఖ్యానం చేశారు. వింధ్య వింధ్య పర్వతాలు, హిమాచల హిమాలయల్ హిమాలయన్ రీజన్లో ఉన్న రాష్ట్రాల్ని కూడా ఉద్దేశించి, యమునా గంగా యమునా గంగా అనే ప్రముఖమైన నదులు ప్రవాహం ఎక్కడి వరకు వ్యాపించి ఉందో ఆ ప్రజలను ఉద్దేశించి యమునా గంగా అని చెప్పారు. ఉచ్చల అంటే కదులుతున్న వాటర్ని ఉచ్చల అంటే, జలధి తరంగ అంటే అది తరంగంలాగా మహాసముద్రంలాగా వ్యాపించి ఉంది కింది వరకు మన భారతదేశం అని. తర తవ శుభ నామే జాగే అంటే మీ మన్ శుభ అంటే మంచిది, నామే అంటే పేరు, జాగే అంటే మేల్కొల్పండి, తవ మీ శుభ శుభప్రదమైన, ఆశీస అంటే దీవెనలు, మాంగే అంటే అడగండి, గాహే పాడండి, తవ మీ జయ విజయం, గాథ అంటే పాట, జన ప్రజలు, గాన సమూహమై, మంగళ అదృష్టమైన, దాయక ఇచ్చేవాడ, జయ హే అంటే విక్టరీ, విక్టరీ అంటే విజయం సాధించిన వారా. ఇంకా భారత భారతదేశం, భాగ్య విధాత భా భోగభాగ్యాలు ఇచ్చే విధాత అని అర్థం. జయ హే జయ హే జయ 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 హే జై హింద్. ఇప్పుడు మన రెసిపీని చూద్దాము. రెసిపీని అయితే తయారు చేసే విధానము, ఒక కళాయి తీసుకుని అందులో నెయ్యి వేసుకుని నేతిలో బొంబాయి రవ్వను హాఫ్ వరకు వేయించుకున్న తర్వాత అదే కప్పుతో, ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నా అదే కప్తో షుగర్ తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు తెప్పించిన తర్వాత తిప్పుకున్న తర్వాత అందులో వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉడికిన తర్వాత మనకి దగ్గర పడే టైంలో మూడు ఫ్లాగ్ కలర్స్ అయితే ఏవైతే తీసుకున్నామో వాటిని మూడు లేయర్స్గా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసినట్లయితే మనకి ఈ ఇండిపెండెన్స్ డేకి తయారు చేసిన కేక్ అనేది రెడీ అవుతుంది. మీరే చిన్న సెలబ్రేషన్ చేసుకోవాలన్నా ఈ రెసిపీని అయితే తయారు చేసి చూడండి. చాలా క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.